ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో తులా రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు ఆరవ తేదీన బుధవారం రోజున అయితే ఈ తులా రాశి వారు మీరు ప్రేమను అయితే పొందుకోబోతున్నారు. అయితే ఈ రాశివారు ఆ యొక్క ప్రేమను ఎలా పొందుకోబోతున్నారు, మీకు ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు అనేవి ఈ తులా రాశి వారి వ్యక్తులకి ఈ రోజు దిన ఫలాలైతే కనిపిస్తున్నాయి. అలాగే మీరు గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్త నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ రాశి వారి మనస్తత్వం మనం చూసుకున్నట్లయితే గనక వీరు ఎక్కువగా కుటుంబానికి, బంధాలకి ఎక్కువగా అయితే ప్రాధాన్యత ఇస్తారు. అందరికీ సహాయం చేసే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎదుటి వారు వీరికి ఏదైనా సహాయం చేస్తే దాన్ని ఎప్పుడు కూడా మర్చిపోరు. ఎక్కువగా వీరు దాన ధర్మాలు చేయాలి అని అయితే వీరు ఇష్టపడుతూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు. అలాగే ఈ యొక్క రాశి వారికి శత్రువులను కూడా తమ మిత్రుల వలె భావించి వారికి సహాయం చేయటానికైతే ఎప్పుడు కూడా ముందుంటారు. ఇటువంటి ఒక లక్షణ కారణంగా అందరినీ ఈ రాశివారు తమ వైపు ఆకర్షించుకుంటారు. శ్రీ చాముండేశ్వరి పీఠం జ్యోతిష్యాలయం. మీ రెండు హస్తరేఖలు, బ్రొటనవేలు ముద్రలు ఫోటో చూసి సంపూర్ణ భవిష్యత్తు చెప్పబడును. మీ సమస్యలతో సతమతం అవుతున్నారా? మీ ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలైనా విద్య, ఉద్యోగం, వ్యాపారం, స్త్రీ, ప్రేమ, వివాహం, విదేశీయానం, కోర్టు కేసులు, సంతానం లేకపోవటం, వ్యవసాయం, రుణ బాధలు, ఇంకా అనేక సమస్యలకు పరిష్కారం చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine six one eight one double three double nine eight. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా వెంటనే గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక వీరు ఎన్నో మంచి లక్షణాలను ఉన్నవారు. సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతలను కూడా కలిగి ఉంటారు. తమకు ఇచ్చినటువంటి పనిని పూర్తి చేసేంత వరకు నిద్రపోని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందుకే రాశివారు ఏ వృత్తిలో ఉన్నా తమకంటూ ఒక ప్రత్యేకతను సంపాదించుకుంటారు. ఈ యొక్క రాశివారు ప్రజా ఆకర్షణ ఎక్కువగా కలిగి ఉంటారు. ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినప్పటికీ కూడా, అంటే నష్టాలు కలిగిన జీవితంలో ఓడిపోయాం అనే సందర్భం వచ్చినా కూడా మళ్ళీ తిరిగి ధైర్యంగా నిలబడతారు. కష్టాలను ఎదురైతే అంతేకాదు జీవితాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకుంటారు. ఇటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉండటం వల్ల అనేక అంశంలో మీరు విజయాన్ని అయితే పొందుతారు. ఇక ఈ రాశి వారికి అయితే శత్రువుల కారణంగా ఎన్నో సంవత్సరాలుగా అనేక రకాల ఇబ్బందులను పడుతూ ఉన్నారు. మీకు రకరకాలుగా అనేక సమస్యలను సృష్టిస్తున్నారు. కొంతమంది మీరు ఏదైనా పని మొదలు పెడితే దాన్ని పూర్తి కాకుండా ఆటంకాలు కలిగిస్తున్నారు. అయితే ఈ సమయంలో మీరు కొంచెం జాగ్రత్తగా పరిశీలించినట్లయితే గనక ఆ శత్రువులను మీరు కనిపెట్టగలుగుతారు. ఈ రాశి వారు ఎక్కువగా అందరూ మనవారే అని భావించడం వల్ల ఇప్పటి వరకు అటువంటి శత్రువుని మీరు కనుక్కోలేకపోయారు. అయితే ఇప్పుడు శత్రువు బయటపడడం వల్ల మీరు ఆ శత్రువు ఏదైతే కుట్ర చేశారో దానిని మీరే తిప్పెగొట్టే ధైర్యాన్ని కూడా కలిగి ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. అలాగే రా రాశివారు మేలు చేసిన వ్యక్తులనైతే ఎప్పుడు కూడా మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత బంధాలను కానీ స్నేహాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. ఇక ఈ రాశివారు క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భంలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షతను కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పనైనా చేయటానికైతే వీరు ఇష్టపడతారు. అంటే త్వర త్వర నిర్ణయాలు అయితే వీరు తీసుకోరు. ఏ పని చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, ఎవరికి ఏమవుతుంది అనేది పూర్తి అవగాహనతో అయితే ఉంటారు. అంటే కొంతమంది కొన్ని నిర్ణయాలు తీసుకోగానే త్వర త్వరగా వారి యొక్క నిర్ణయాలు చేంజ్ చేసుకుంటూ ఉంటారు. కానీ ఈ రాశి వారు అలా కాదు. ఒక్క నిర్ణయం తీసుకున్నారంటే ఖచ్చితంగా అది మంచే జరుగుతుంది కానీ చెడైతే జరగదు. అంటే అంత ఆలోచించి అయితే ఆచితూచి అడుగు వేసైతే ఇలాంటి మంచి మంచి నిర్ణయాలైతే ఈ యొక్క రాశి వారు తీసుకుంటారు. ఎందుకంటే ఈ రాశి వారికి తెలివితేటలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వీరి తెలివితేటలే పెట్టుబడులు అని చెప్పుకోవచ్చు. అంత గొప్పగా ఆలోచిస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక విషయంలోకి వస్తే గనక ఈ యొక్క తులా రాశివారు ఆగస్టు ఆరవ తేదీన బుధవారం రోజున అయితే ఈ రాశి వారి యొక్క దినఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే వీరికి మిశ్రమంగా అయితే కనిపిస్తున్నాయి. కానీ ఒక వ్యక్తి మీరు మీ ప్రేమనైతే మీరు పొందుకోబోతున్నారు. చాలా కాలం నుంచి ఆ వ్యక్తి మీ ప్రేమ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు ఆ రా ఈ యొక్క రాశి వారిపైన. కాబట్టి ఏ రకమైన ప్రేమనైనా అవ్వనివ్వండి, అంటే మీరు కుటుంబ సభ్యులతో విభేదాల కారణంగా దూరంగా ఉంటూ వారి యొక్క ప్రేమను, అభిమానాన్ని మళ్ళీ తిరిగి పొందాలనుకున్న భావిస్తున్నారా? లేదా స్నేహితులతో గొడవల కారణంగా దూరమై వారి యొక్క ప్రేమను, అభిమానాన్ని పొందాలని భావిస్తున్నారా? లేదా ప్రేమ వ్యవహారాల్లో ఎవరైతే ఈ రాశి వారు ఉన్నారో కొన్ని మనస్పర్ధాలల్ల వారు దూరం అవ్వడం, మీకు ఇలా ప్రేమలో ఉన్నవారు ఎవరైతే దూరమై ఉన్నారో ఇక వారి ప్రేమను అయితే మీరు మళ్ళీ తిరిగి పొందే అవకాశాలైతే ఈ యొక్క తులా రాశి వారికి అయితే అద్భుతంగా కనిపిస్తుంది. వారి మళ్ళీ మీ దగ్గరికి రావడం, మీ యొక్క మనస్పర్ధాలు మీ ఇద్దరి మధ్య తొలగిపోవడం అనేది ఈ ప్రేమలో ఉన్న వారికైతే, ఈ తులా రాశి వారికైతే ఇలాంటివి అయితే ఆ వ్యక్తి ప్రేమనైతే మీరు ఖచ్చితంగా పొందగలుగుతారు ఈ యొక్క తులా రాశి వారు అనైతే మనం చెప్పుకోవచ్చు. మీరు ఎప్పటి నుంచో కలలు కన్నా కూడా నెరవేరబోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఎవరి ప్రేమనైతే మీరు కోల్పోయారో అటువంటి ప్రేమను మీరు మళ్ళీ తిరిగి పొందుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క ప్రేమని మంచి సద్వినియోగం చేసుకొని మళ్ళీ ఎలాంటి మనస్పర్ధాలు రాకుండా చూసుకోండి. ఇక ఈరోజు దినఫలాలు మీకైతే కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు కూడా మిశ్రమంగా అయితే కనిపిస్తున్నాయి ఈ యొక్క తులా రాశి వారికి. ఇక చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక చక్కటి అవకాశాన్ని అయితే మీరు పొందుకోబోతున్నారు. ఒక సమస్య మీరు బాధపడుతూ ఉన్నారా? ఆ సమస్య పరిష్కారం ఇక జన్మలో దొరకదు అనే ఒక నిశ్చయానికి, అభిప్రాయానికి కూడా మీరు వచ్చేసారా? అటువంటి సమస్యకైతే పరిష్కారం అయితే లభించబోతుంది ఈ రోజున. ఇక ఈ రాశి వారికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా నుండి అనారోగ్య సమస్యలతో బాధపడుతూ అప్పుల ఊబిలో కూరుకుపోయి ఉన్నట్లయితే గనక ఆ ఒక్క మార్గాన్ని కూడా మీకు భగవంతుడు మీకు ప్రసాదించబోతున్నాడు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చాలా కాలంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వ్యక్తులకి కూడా అనారోగ్య సమస్యల నుండి బయటపడే ఒక మార్గాన్ని అయితే చూపించబోతున్నాడు. అంటే ఎక్కడ ఏ విధంగా చికిత్స చేసుకోవాలి, ఎటువంటి పరిస్థితుల వల్ల ఎటువంటి సులభంగా మనం దాని నుండి బయటపడతాం అనేది ఒక చక్కటి అవకాశం అనేది ఈ యొక్క అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఒక ఇన్ఫర్మేషన్ అనేది దొరకడం అనేది జరుగుతుంది. దానివల్ల మీ యొక్క సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక ఈ రాశి వారికి వ్యాపారస్తులకి లాభసాటి ఫలితాలైతే పొందుకుంటారు. కానీ భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి మాత్రం భాగస్వాములతో చిన్న చిన్న మనస్పర్ధాలు తలెత్తే అవకాశాలైతే ఈ యొక్క రాశి వారికి అయితే ఉన్నాయి. ఇక ఈ యొక్క రాశిలో చెందినటువంటి పురుషులు పరాయి స్త్రీలకు సంబంధించినటువంటి కొన్ని వ్యవహారాల పట్ల లేనిపోని నిందలు మోయవలసి పరిస్థితి కూడా కనిపిస్తుంది. ఈ అంశంలో ఈ యొక్క రాశి వారు తగిన జాగ్రత్తలు మీకు చాలా అయితే అవసరం. బయట వ్యక్తులతో అతి చనువు అనేది అస్సలు మంచిది కాదు. కాబట్టి రాశిలో జన్మించినటువంటి వారికైతే ఇలాంటివి ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అనేది మీరు అంటే వారి వల్ల కొందరు మీరు అందరినీ గుడ్డిగా నమ్మడం వల్ల అన్ని నిందలు మీ పైన పడడం, ఇలాంటి కొన్ని సిచ్యువేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి నిందన ఆరోపణల నుండి మీరు అలాంటివి ఎప్పుడు కూడా జరగకూడదంటే ఎవరిని ఎలా చూసుకోవాలో అలా ఉండాలి. లేకపోతే చాలా సమస్యలు ఇరుక్కుపోయే అవకాశాలు ఉన్నాయనైతే చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క రాశి వారి దిన ఫలాల ప్రకారం అయితే మీకైతే హండ్రెడ్ పర్సెంట్ మాత్రం జరగబోయేది ఇది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వారికి ఈ రోజున ఫలితాలైతే ఇలా అయితే ఉండబోతున్నాయి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది.